భయం వేస్తుందిరా. అన్నయ్య చంపిన విషయం రాజాకి చెప్పేద్దాంరా.
వద్దురా, నీకన్నా మర్చిపోయిందా?
చెప్పకపోతే ఎలా రా ఇంత ఘోరం జరిగాక?
రాజాకి విషయం తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది? ఏమవుతుందిరా?
ఏమవుతుందంటావారా? చిన్న చదువు కోసం చేయని మీదేసుకుని జైల్లో కూర్చున్నాడు. ఇప్పుడు పెద్ద హత్య విషయం తెలిస్తే వాళ్ళందరూ నరికి పోగులు పెట్టి ఉరికమ్మ వెళ్తాడు. చూస్తూ చూస్తూ రాజని చంపుకుంటారా? మాట్లాడమే.
Sir,
I'm sorry mister Raja.
దేనికి సార్?
మీరు కార్పెంటరీ పనిచేస్తుండగా ఒక కబురు వచ్చింది. మీ పెద్దన్నయ్య.
మా పెద్దన్నయ్య? ఏమిటి సార్, ఏం జరిగింది?
చనిపోయాడు.
చేసిన నేరం?
లారీ యాక్సిడెంట్ చేసి ఒకరిని చంపాడు.
ఓకే, సంతకం పెట్టు.
నేరస్తుని మీకు అప్పగించాం. Shall I take leave sir?
Okay. ఏం చేశాడు?
లారీ యాక్సిడెంట్ లో ఎవరినో చంపాడంటండి.
తీసుకెళ్ళి చల్లబడే.
ఓయ్ 302 402 open the cell.
Inspector.
Yes sir.
ఈ కుర్రాడు ఐఏఎస్ సెలెక్ట్ అయ్యాడు. మనూరు వాడే. ఇతని గురించి కొంచెం ఎంక్వైరీ చేయాలి. Just minute. ఇతను కలెక్టర్ కాబోతున్నాడు. మా అమ్మాయి నుంచి ఆలోచన ఉంది. ఎంక్వైరీ చాలా జాగ్రత్తగా చేయి.
ఇదే మా ఇల్లు. Thank you.
Bye.
Bye bye. ఏమిటి, ఎందుకు ఏడుస్తున్నారు? ఏమన్నా? నానమ్మా,
పెద్దడు అన్యాయం చేసి వెళ్ళిపోయాడు రా రాఘవ. ఈ సంగతి నీకు తెలిస్తే నీ చదువు పాడైపోద్దని చిన్నాడు తెలియపరచద్దు అన్నాడు రా.
ఇదేమిట్రా, నేను జైల్లోకి వెళ్ళేటప్పుడు నీరసమొహాలే, తిరిగి బయటకు వస్తుంటే కూడా అవే నీరసమొహాలు. ఏం భోంచేయట్లేదా?
రాజా అన్నయ్యని
అదే అన్నయ్య పోయాడు కదా, ఆ బాధను తట్టుకోలేక.
అది కాదురా రాజా, రాజా
ఉంటాను సార్.
నానమ్మ, ఎస్పీ గారు.
నమస్కారం అమ్మా. నా పేరు శ్రీనివాసులు. ఈ అమ్మాయి మా అమ్మాయి లత.
కూర్చోండి బాబాయ్ గారు.
Thanks.
కూర్చోండి.
బాబుగారు, తమరు ఎందుకొచ్చినట్టు?
సందర్భమో అసందర్భమో తెలీదు, ఓ శుభకార్యం గురించి అడుగుదామని వచ్చాను.
అంటే?
అదే మా అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్లి సంబంధం విషయమై పెద్దలు తమరితో మాట్లాడదామని. మా అమ్మాయి మీ అబ్బాయి అంటే ఇష్టపడుతుంది. మరి మీ అబ్బాయి ఏమంటాడో?
నాకేం అభ్యంతరం లేదు.
బాబుగారు, మా ఇంట్లో ఏ నిర్ణయమైనా అందరం కలిసే తీసుకుంటాం. మా చిన్నాడు రాజా ఇప్పుడు వస్తాడు
జైలు నుంచి. నాకు తెలుసమ్మా, అందుకే అతను వచ్చేలాగా మనం మనం శుభం అనుకుంటే రాగానే తీపి తినిపించవచ్చు.
వాడి నోటి నుంచి వచ్చే సమాధానమే మా అందరి నోటికి తీపి కబురు. బాబుగారు.
అమ్మా అమ్మా, బాబాయ్ వచ్చాడే.
వచ్చావా? నిన్ను గురించే తలుచుకుంటున్నావురా, నూరేళ్ళ ఆయుష్.
ఎలా ఉన్నావురా? ఎస్పీ గారు కొంచెం అలా పక్కకు వస్తారా? మనం మనం ప్రైవేట్గా మాట్లాడుకుందాం.
Why not? Sure. పద బాబు.
ఏమిటి తతంగం అంతా?
అదేమిటి బాబు, ఆ మాత్రం తెలీదా? నిశ్చితార్థం.
పోలీసు why ఉండి హంతకులతో చేతులు కలిపే నీలాంటి వాడితో వెయ్యం అంటే మా ఇంట్లో మనుషులే కాదు, కుక్క కూడా నేను 10 ఆమడ దూరంలో ఉంచుతుంది.
నా సంపదకి మీ దరిద్రానికి 100 ఆమళ్ల దూరం ఉందని తెలిసి కూడా ఏరి కోరి మీ సంబంధం కోసం ఎందుకు వచ్చానో తెలుసా? మీ అన్నయ్య కలెక్టర్ అవుతున్నాడని.
తెలుసు. కలెక్టర్ అల్లుడి చేతిలో ఉంటే అడ్డు ఆపు లేకుండా నేరాలు సాగించుకోవచ్చు అనే నీ నీచ బుద్ధి నాకు బాగా తెలుసు.
నేనెంత నీచునో నీకు అర్థమైందిగా. ఇప్పుడు నువ్వు ఈ సంబంధానికి అడ్డుపడ్డావనుకో.
ఏం చేస్తా? నేను ఈరోజే జైలు నుంచి వచ్చాను. అవసరమైతే పెద్ద నేరం చేసి మళ్ళీ జైలుకి వెళ్ళటానికి రెడీ.
చూడు బాబు, ఎవరైనా కలెక్టర్ అయ్యే ముందు అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఎంక్వైరీ చేసి పోలీస్ రిపోర్ట్ పంపాలి. చూడు, ఇది మీ అన్నయ్య గురించి ఎంక్వైరీ చేసి నన్ను రిపోర్ట్ పంపమని గవర్నమెంట్ నాకు రాసిన లెటర్. నువ్వు చేయని నేరం మీద వేసుకుని మీ అన్నయ్యని ఆ డబ్బుతో చదివించావని నేను ఎంక్వైరీలో తెలుసుకున్నాను. మీది చాగమూర్తుల ఫ్యామిలీ అని రాశాననుకో, మీ అన్నయ్య కలెక్టర్ అవుతాడు. కాదు నేరస్తుల ఫ్యామిలీ అని రాశాననుకో, బిల్ కలెక్టర్ కూడా కాడు. మరి మీ అన్నయ్య కలెక్టర్ కావాలనుకుంటావో ఇంకేం కావాలనుకుంటావో నువ్వే నిర్ణయించుకో. నేను వస్తాను, లోపల నా కోసం ఎదురు చూస్తుంటారు. బాయ్. అదిగో ఏకాంబరం గారు కూడా వచ్చేసారు. రండి సార్, రండి, welcome. రండి సార్.
నమస్తే.
ఆర్ని తసరాల బొడ్డు ఎస్పీ మంచి కెపాసిటీ అయినోడు. చాకులాంటి కుర్రాడితో రిలేషన్షిప్ కలిపేశావు. చేయి జారిపోకుండా చూడు, ఎప్పటికైనా మనకు ఉపయోగపడతాడు.
పదండి సార్.
ఆ మంచి మనిషికి శ్రద్ధాంజలి గడిస్తూ ఈ పుష్పమాల సమర్పించండి, పాపం తరిస్తాడు.
రఘుపతి గారు,
ఒక్క నిమిషం సార్. వీడియో.
Thank you.
మాట్లాడి బాగా అలసిపోయావని నీకోసం తీసుకొచ్చాను.
Thanks.
ఇదిగో, మనిద్దరం ఓ పని చేద్దామా?
పనా?
అది కాదు, వాళ్ళిద్దరు పెళ్ళైపోగానే మనిద్దరు వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చుందాం. నువ్వు తాళి కట్టు, నేను కట్టించుకుంటాను.
రఫ్ ఆడిస్తానేమనుకున్నావు?
ఆడించు ఆడించు. అవతల చిన్నబాబు గారు తాళి కట్టేస్తున్నారు, నేను దగ్గర లేకపోతే ఎలా?
చూశారా, నరికేసిన చేతులతోనే దండేశారు. ఎంత ఘోరం. ఈ విషయం వెంటనే రాజాకి చెప్పాలి.
నారాయణ,
వీడేదో కొంప ముంచేట్టున్నాడు.
ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండ్రా.
వెళ్ళిపోవడం కాదురా, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి.
కాదురా, నేను చెప్తాను పద.
నా మాట వినండి రా.
ఒరేయ్, నాకు ఐడియా వచ్చిందిరా.
ఏమిట్రా అది?
ఇక్కడున్న పోలీసు వాళ్ళంతా ఏకామరంతో కలిసిపోయారు గనక మనం హోమ్ మినిస్టర్కే పిటిషన్ పెట్టుకుంటే.
హరి, నీ ఐడియా బ్రహ్మాండంగా ఉందిరా.
అయితే ఆలస్యం ఎందుకు? రే దుర్గా, ఇదిగో పిటిషన్ రాయి.
అమ్మా లక్ష్మి, ఒరే రాజా, లక్ష్మి, మన రాఘవ కలెక్టర్ గా జాయిన్ అయ్యాడు కదూ, అందుకే మన వీధికి భోగం పట్టింది. మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లన్నీ క్లీన్ చేస్తున్నారు, మురుగు కాలువలో పెనాయిలు కూడా చల్లుతున్నారు. అటెళ్ళి చూడండి అమ్మా వైభవం. అందుకే వీధికి ఒక గొప్పోడు ఉండాలంటారు.
అందుకే కదా ఈ వీధి గొప్పవాడిని ఉన్నాను.